డబ్బు జీవితంలో అవసరమే, కానీ జీవితమే డబ్బు కాదు కదా. ఎంతోమంది డబ్బు లేకుండా కూడా మనశ్శాంతిగా బతుకుతున్నారు. ఒక్కసారి గుర్తు చేసుకో, నీ ఆలోచనలు ఎప్పుడు అమ్మాయి గురించే అయితే నువ్వు జీవితంలో పైకి రాలేవు. ఎప్పుడైతే అది వదిలేస్తావో అప్పుడే నీ జీవితంలో ఏదైనా సాధించగలవు. ఈ కాలంలో స్త్రీలకు విలాసాలు ఎక్కువ. ఖర్చు పెట్టే మగాడు దొరికితేనే ప్రేమిస్తారు, లేకుంటే లేదు. కావున సంపాదించిన తర్వాత పెళ్లి చేసుకుని సుఖపడగలవు. ఆడదాని మాయలో పడితే చదువు లేదు, ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటుంది. కాబట్టి చదువుకునేటప్పుడు అటువంటి పరిస్థితులు, అలాంటి ఆలోచనలు రాకూడదు. ఎవరిని తక్కువ అంచనా వేయకు, ఎందుకంటే చీమ నిన్ను కుట్టగలదు, కానీ చీమను నువ్వు కుట్టలేవు గదా. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒకచోట ఉపయోగపడుతుంది. అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక విధంగా తిరిగి మనకు మంచి చేస్తుంది. ఏ మనిషినైనా పూర్తిగా అర్థం చేసుకున్నాక నమ్మడం మొదలుపెట్టు, అంతేకాని నమ్మిన తర్వాత అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకు. రాపిడి లేనిదే రత్నం ప్రకాశించదు. అలాగే కష్టాలు తట్టుకోలేని మనిషి ఏనాటికి పరిపూర్ణత సాధించలేడు. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. మీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పాల్సిన అవసరం నీకు లేదు. మీకు గౌరవం లేని చోట ఉండాల్సిన అవసరం లేదు. నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అస్సలు బాధపడవలసిన అవసరమే లేదు. గుర్తుపెట్టుకో. ఏడవడం తప్పు కాదు, కింద పడిపోవడం తప్పు కాదు. ఏడ్చిన తర్వాత నవ్వకపోవడం, కింద పడ్డ తర్వాత లేవకపోవడం తప్పే. నీకు సహాయం చేసిన వారిని మర్చిపోవద్దు. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించవద్దు. నిన్ను నమ్మిన వారిని మోసం చేయవద్దు. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కుంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ కర్మలో భాగమే, కానీ జరిపించేదంతా ఆ భగవంతుడే. కెరటాలు కాళ్ళ దగ్గరకు వచ్చి వచ్చినాయని సముద్రాన్ని చులకన చేయడం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువ అంచనా వేయడం కూడా అంతే తప్పు. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాలు లేనివాడు కనిపిస్తే గాని అర్థం కాలేదట వాడు ఎంత అదృష్టవంతుడోనని. అందరం అంతే, ఉన్నదాన్ని గురించి సంతోషపడకుండా లేని దానికోసం ఏడుస్తూ ఉంటాము మిత్రమా. అదుపు తప్పి కింద పడితే ఆదుకోదు లోకం. అలిసిపోయి కన్ను మూస్తే ఆపలేదు బంధం. దారిలోని చీకటి అయితే తోడు రాదు నీడ, జారిపోయి దూరమైతే చేరుకోదు ప్రేమ. అందుకే నిన్నే నువ్వు నమ్ముకో. రూపాయి పేదోడి దగ్గర రాదు, మధ్యతరగతి వాడి దగ్గర ఉన్నా మిగలదు. ఉన్నోడి దగ్గర దీనికి విలువ ఉండదు. ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు, వారు నిజమైన ప్రేమలో వారి నడతలో ఉంటుంది. మగవారి అందం వారి ఆస్తిలో సంపాదనలో ఉండదు, వారు స్త్రీకి ఇచ్చే మర్యాదలో ఉంటుంది.
ఈ ముగ్గురిని దరికి రానివ్వకండి. మనకు విలువని ఇవ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్యపడేవారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని మన దగ్గరికి రానివ్వకండి మిత్రమా. భార్యాభర్తల అనుబంధం కంటికి చేయికి ఉండే సంబంధంలా ఉండాలి. ఎలాగంటే చేయికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడిస్తే చేయి తుడుస్తుంది. ఒక్కసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒక్కసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నీవు ఇంకా ఎంత నేర్చుకోవాలో. ఒక్కసారి ఓడిన తర్వాత తెలుస్తుంది నీవు ఎలా గెలవగలవో అని. సమాజంలో మార్పు ఎందుకు రాదు అంటే పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ధనవంతులకి అవసరం లేక. సూర్యుడు అస్తమించకుండా ఈ రోజంతా నా కోసం ఇలానే ఉంటే బాగుంటుంది అని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, కష్టాలు రాకుండా జీవితాంతం సుఖంగా గడిపేయాలి అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం. నీ మొదటి విజయం ఏమిటో తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో విజయం సాధించినట్లే.
మనిషికి కత్తిని ఇచ్చి వీరుణ్ణి, పుస్తకాలు ఇచ్చి మేధావిని చేయొచ్చు. కానీ మంచివాడు కావాలంటే మాత్రం మనసు ఉండాలి తప్ప ఇస్తే వచ్చేది కాదు. ఆయుధము కన్నా పదునైనది మాట. ఆ మాట ఆలోచనాత్మకంగా ఉండాలి కానీ అవమానించేలా ఉండకూడదు. మన మాటలు ఎదుటి వారిని ఉత్తేజపరిచేవిగా ఉండాలి కానీ వెటకారంగా ఉండకూడదు. అర్థం చేసుకునేలా ఉండాలి కానీ కించపరిచేలా ఉండకూడదు.
వస్తువు విలువ కొనే ముందు తెలుసుకుంటాము, మనిషి విలువ కోల్పోయాక తెలుసుకుంటాము. రూపాన్ని చూసి మోసపోకు, రూపాయిని చూసి మురిసిపోకు. రూపమైన రూపాయి అయినా శాశ్వతం కాదు, మనసులోని ప్రేమానురాగాలే శాశ్వతం. మన సంస్కారం చెబుతుంది కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెబుతాయి స్వభావం ఏమిటో, మనం చేసే వాదన చెబుతుంది జ్ఞానం ఎంత ఉందో, మనం చూపు చెబుతుంది ఉద్దేశం ఏమిటో, మన వినయం చెబుతుంది నేర్పిన విద్య ఏమిటో. విలువ తెలుసుకోలేనివాడు ఎప్పటికీ సంపాదించలేడు, కానీ సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సంపాదించుకున్నోడు వృధా చేయుడు, చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది డబ్బు అయినా, స్నేహమైనా, ప్రేమైనా. నీకు ఉన్నదంతా ఏదో ఒకరోజు ఇచ్చేయాల్సిందే. నీ వెంట ఏది తీసుకెళ్ళలేవు. అందుకే ఆ ఇచ్చేదేదో ఇప్పుడే ఇవ్వు. ఇచ్చే గొప్ప అవకాశాన్ని నువ్వు వాడుకో. ఇవ్వడంలోని ఆనందాన్ని అనుభవించాల్సింది నువ్వే, కానీ నీ వారసులు కాదు. ఏ పనైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నువ్వు చేసే సమాధానం తప్పక వస్తుంది. మంచి అనిపిస్తే చేసేయి, చెడు అనిపిస్తే వదిలేయి.
ప్రస్తుతం మన జీవన విధానం చదువు ఎక్కువ, జ్ఞానం తక్కువ, పెద్ద ఇల్లు చిన్న కుటుంబం, జీతం ఎక్కువ, మనశ్శాంతి తక్కువ, అత్యుత్తమ వైద్య విద్య కానీ అనారోగ్యం, చంద్రుని తాకిన పక్కింటోడెవడో తెలియదు, తెలివి ఎక్కువ, మమకారం తక్కువ, మత్తుమందు ఎక్కువ, మంచినీళ్ళు తక్కువ, మనుషులు ఎక్కువ, మానవత్వం తక్కువ, ఖరీదైన వాచీలే కానీ సమయం లేదు. చదువుకున్న ప్రతి ఒక్కరూ సంస్కారులు కాదు, చదువు లేని ప్రతివారు సంస్కారం లేనివారూ కాదు. పేద ధనిక అనే భేదం లేకుండా అందరినీ గౌరవించగలిగిన వారే ఉన్నతులు. ఒకరి మనసు గాయపరచడానికి ఒక నిమిషం చాలు, కానీ గాయపడిన మనసు గెలవాలంటే మాత్రం జీవితకాలం సరిపోదు. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తే, ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. తన మనసులో దురాలోచనలు, దురాశ ఉన్న వ్యక్తి అతను బయట నుండి ఎంత మంచివాడైనా సమయం వచ్చినప్పుడు అతని నిజమైన ప్రవర్తన బయటకు వస్తుంది అని మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు దూరం అవ్వడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మన అనుకున్నప్పుడే ఆనందం బలంగా ఉంటుంది. మీరంటే ఇష్టం ఉన్న వారిని ఎప్పుడు అశ్రద్ధ చేయకండి. ఏదో ఒకరోజు తెలుస్తుంది ఉన్న వజ్రాన్ని దూరం చేసుకుని రంగురాళ్ళకై వెతుకుతున్నాము అని. ప్రశ్నించనదే సమాధానం దొరకదు, ప్రయత్నించనదే విజయం దక్కదు. ఈ లోకంలో మీ కన్నీళ్లు ఎవరు గమనించకపోవచ్చు, మీ బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, మీ కష్టాన్ని ఎవరు తీర్చకపోవచ్చు, కానీ కొందరు మాత్రం మీ తప్పులు వెతికే పనిలో ఉంటారు. చేసిన ప్రతి పాపం అప్పు లాంటిదే, వడ్డీతో సహా తీర్చాల్సిందే ఏదో ఒకరోజు. చేసే ప్రతి పుణ్యం పొదుపు ఖాతాలో వేసినట్టే ఆపద సమయంలో ఆదుకుంటుంది. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు, గుర్తుపెట్టుకోండి. నిజంగా మనం అంటే ఇష్టం ఉన్నవారు, బంధాలకు విలువ ఇచ్చేవారు మన తప్పులు వంద ఉన్నా మనతో కలిసి ఉండేందుకు ఒక్క కారణమైన వెతుక్కుంటారు. అదే మమ్మల్ని వద్దు అనేవారు మనది ఏ తప్పు లేకపోయినా ఏదో ఒక తప్పు కారణంగా చూపి వదిలించుకోవాలనుకుంటారు. జాగ్రత్త మిత్రమా, నువ్వు తెలివి ఉన్న ఓ జీవివి మాత్రమే. నడి మంత్రపు సిరి ఎంత ఉన్నా నీ పొట్టకు కావాల్సింది పిడికిడు మెతుకులే, గుప్పిడి గుండెకు కావాల్సింది మనసంతా మమతే. మనకు నచ్చినట్టు బ్రతకాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ తొంభై శాతం మంది జీవితాలు వాళ్లకు నచ్చకుండానే గడిచిపోతుంటాయి. దేహం అంటే కాలేదని, మనస్సు అంటే బ్రతికేదని, ఆత్మ అంటే వెలిగేదని తెలిసిన క్షణం నువ్వే ఓ గొప్ప ఆదర్శం. వేయి గోవుల మంద ఒకే చోట ఉన్నా కూడా దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన తల్లి దగ్గరికి ఎలా అయితే వెళ్ళగలుగుతుందో, మంచి చెడు పుణ్యం పాపం ఏదైనా సరే మనం చేసే కర్మ ఫలాలు కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి.
ఒక వ్యక్తిని అపార్థం చేసుకునే ముందు ఆ వ్యక్తి గతంలో మనతో ఎలా ఉండేవారో గుర్తు చేసుకుంటే నిజానిజాలు అర్థమవుతాయి. ఒక్కొక్కసారి గిట్టని వాళ్ళు చెప్పిన మాటల వల్ల మన కళ్ళు మనల్ని మోసం చేయవచ్చు. అందుకే గతం మర్చిపోవద్దు. మనుషులు రకరకాల శక్తి సదుపాయాలతో జన్మిస్తారు. తొందరగా శక్తిని ఖర్చు చేసుకుని అలిసిపోయేవాడికి అందరికన్నా ముందుగా బలాన్ని పొందుకునే అవకాశం చిక్కుతుంది. ఏ గొడవలోనైనా తప్పు ఒకరిదే ఉండదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనే విషయం మరిచి ఎదుటి వ్యక్తిని మాత్రమే పాయింట్అవుట్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. మనసుకు గాయం చేశారని మనుషులను దూరం చేసుకోవడం వలన ఆ సమస్యకు పరిష్కారం లభించదు. ఎటువంటి పరిస్థితుల్లో మనతో కఠినంగా మాట్లాడవలసి వచ్చిందో అర్థం చేసుకోగలిగితే నూటికి తొంభై తొమ్మిది సమస్యలు తీరిపోయినట్లే. ఒకరి కోసం మీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడు మర్చిపోకండి. సింహం కూడా తన స్వభావాన్ని వదిలి పిల్లిగా మారితే కుక్కలు కూడా వెంటపడి కరుస్తాయి. ఎవరిని చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతే. ఒకరి కోసం మీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. నీ మాటల కన్నా మౌనమే ఎక్కువ సమాధానము చెబుతుంది అనుకున్నప్పుడు మౌనం వహించు. నీవు మౌనంగా ఉండటం కన్నా మాట్లాడడమే మంచిది అనుకున్నప్పుడు సమయం అనుసరించి మాట్లాడు. అవకాశం కోల్పోకు. ఎదుటివారు చెప్పేది వినడంలో తప్పులేదు, కానీ మనం వినిపించాలి అనుకున్నది మాత్రం చెప్పడంలో మిస్ కావద్దు. చాలా ఎక్కువగా ఎవరిని నమ్మరాదు. చాలా ఎక్కువగా ఎవరిని ప్రేమించరాదు. చాలా ఎక్కువగా ఎవరి మీద ఆశ పెట్టుకోరాదు. ఎందుకంటే ఈ చాలా ఎక్కువ అనేది మిమ్మల్ని ఇంకా ఎక్కువగా బాధ పెట్టవచ్చు. ఒక అలను చూసి సముద్రం యొక్క మొత్తం బలాన్ని అంచనా వేయలేం కదా. అలాగే ఒక మనిషి యొక్క ఒక చిన్న బలహీనతను చూసి అతని బలాన్ని అంచనా వేయలేము. నాలుగు గోడల మధ్య నుండి సమాజాన్ని నిర్మించగల గొప్ప వ్యక్తి గురువు. మనం జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళినప్పుడు మన తల్లిదండ్రుల తర్వాత గర్వించేది గురువు మాత్రమే.